Hi friends, welcome back to our channel. ఇప్పటి వరకు మా స్టోరీస్ని ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఈ రహదారిలో ప్రేతాలు అనే రియల్ హర్రర్ స్టోరీని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మరి లేట్ చేయకుండా స్టోరీ గురించి తెలుసుకుందామా? నా పేరు శ్యామ్. మాది తూర్పుగోదావరి జిల్లాలో రామేశ్వరం అనే ఊరు. నాకు ముగ్గురు స్నేహితులు, కృష్ణ, వెంకీ, బాలు. మేమంతా ఇంటర్తో చదువు ఆపేశాము. ప్రస్తుతం వేరువేరు వృత్తుల్లో స్థిరపడ్డాం. రోజంతా ఏదో ఒక పని చేసుకుని చీకటి పడే సమయానికి మా వీధి చివర చెరువుగట్టు దగ్గర కూర్చొని బాతాకాణి వేసేవాళ్ళం. మా నలుగురిలో కృష్ణకి ఎలక్ట్రీషియన్ వర్క్ బాగా తెలుసు. వాడు మా వీధిలో ఉండే చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకుని బలరాం దగ్గర పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఎప్పటిలానే మేమంతా చెరువుగట్టు మీద కూర్చుని ఉన్నాం. మాటల మధ్యలో కృష్ణ తన యజమాని బలరాంకి ఒక ప్రముఖ వ్యాపార సంస్థకు పబ్లిసిటీ బోర్డులు తయారు చేసే కాంట్రాక్ట్ వచ్చిందని, మనుషుల్ని పెట్టి చేసుకోగలిగితే చేసుకోమని బలరాం నాతో అన్నాడని మాతో చెప్పాడు. అది విన్న బాలు, ఆ పని మనమే చేసుకుంటే ఆ డబ్బులు మనమే తీసుకోవచ్చు కదా అనడంతో మేమంతా సరే అనుకుని ఉదయాన్నే బలరాంని అడిగితే తను కూడా ఒప్పుకున్నాడు. కానీ ఆ తయారు చేసిన బోర్డులు అన్నీ తను చెప్పిన ఊళ్ళల్లో తను చెప్పిన ప్రదేశాల్లో బిగించి వచ్చే బాధ్యత కూడా నీదే అని కండిషన్ పెట్టాడు. దానికి మేమంతా సరే అన్నాము. పని ప్రారంభించాము. ఐదు రోజులు పట్టే పనిని మూడు రోజుల్లోనే పూర్తి చేసి బలరాంకి సంబంధించిన వ్యాన్ ఉంటే అందులో ఈ తయారు చేసిన బోర్డులన్నీ ఎక్కించేశాము. సాయంత్రం ప్రయాణం అవ్వాల్సి ఉండడంతో, పైగా పొరుగుర్లన్నీ తిరగాలి కాబట్టి మేము నలుగురం ఇళ్లకు వెళ్ళి బ్యాగులో బట్టలు సర్దుకొని వ్యాన్ దగ్గరకు వచ్చేసాము. బలరాం డ్రైవర్ని పెడతానన్నా వద్దని చెప్పి బాలు డ్రైవింగ్ చేస్తానని అన్నాడు. సరే అంటే సరే అని మేము నలుగురం వ్యాన్ ఎక్కేశాము. ఇదంతా పూర్తి చేసి వ్యాన్ బయలుదేరే సమయానికి రాత్రి పది గంటలు దాటింది. ఊరు నిద్రపోతున్న వేళ మా ప్రయాణం మొదలైంది. రోడ్డంతా అక్కడక్కడ కుక్కలు తప్ప మనుషుల సంచారం లేదు. మెల్లగా మా వ్యాన్ ఊరు దాటి హైవే ఎక్కింది. బాలు డ్రైవింగ్లో వ్యాన్ వేగంగా వెళుతోంది. ఆ వేగానికి విండో నుంచి వచ్చే చల్లని గాలికి నా కళ్ళు మూతలు పడుతున్నాయి. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో తెలియదు.
ఒక్కసారిగా వ్యాన్ ఆగిన కుదుపుకు తుళ్ళిపడి నిద్రలేచాను. వ్యాన్ ఒక దాబా దగ్గర ఆగింది. నలుగురం క్రిందకు దిగి ఒక బోర్డు తీసుకొని ఆ రోడ్డు దాటి కాస్త లోపలికి ఉన్న గుడి దగ్గరకు వెళ్ళి ఆ వెనుక ఇంట్లో నిద్రపోతున్న పూజారిని లేపాము. ఆయన వచ్చి గుడి తాళాలు తీశాడు. మేము ఆ బోర్డును గుడికి బిగించి వెళ్ళిపోతున్న మమ్మల్ని పిలిచి ఈ రాత్రి ఇక్కడే పడుకుని వెళ్ళమన్నాడు. దానికి కృష్ణ, ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఇంకో గుడి ఉంది, అక్కడ ఇంకో బోర్డు పెట్టి అక్కడే పడుకుని ఉదయం వెళ్తామని చెప్పాడు. దానికి ఆ పూజారి గారు, ఇక్కడికి కొద్ది దూరంలో రోడ్డుకి రెండు వైపులా దట్టమైన చెట్లు ఉండే ప్రాంతం ఉంది, ఆ దారి మొత్తం దాటే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాన్ ఆపొద్దని చెప్పి గుడి లోపలికి వెళ్ళి ఒక నిమ్మకాయ తెచ్చి మా చేతికి ఇచ్చారు. మేము అక్కడి నుంచి వచ్చి పక్కనే ఉన్న దాబాలో భోజనం చేసి మళ్ళీ వ్యాన్ ఎక్కేశాము. వ్యాన్ ముందుకు కదిలింది. మేము ముగ్గురం బాగానే ఉన్నాం. కానీ డ్రైవింగ్ చేస్తున్న బాలు మాత్రం ఏదో టెన్షన్ పడుతున్నట్లుగా నాకు అనిపించి వాడి ప్రక్కకు వెళ్ళి కూర్చుని భుజం మీద చెయ్యి వేసి ఎందుకురా అలా ఉన్నావని అడిగాను. వాడు ఆ పూజారి ఎందుకురా అలా చెప్పారు అని నన్నే ఎదురు ప్రశ్న వేశాడు. అప్పటి వరకు ఆ ఆలోచనే లేని మేము ఆలోచనలో పడ్డాము. ఇంకా ఎదురుగా ఆ పూజారి గారు చెప్పిన ప్రాంతం రానే వచ్చింది. మేము ఈ ఆలోచనలో ఉండగానే మా వ్యాన్ ఆ ప్రాంతంలోకి చేరుకుంది. అది హైవే అయినా అక్కడ ఒక్క లైట్ కూడా వెలగడం లేదు. పైగా వాటిలో కొన్ని లైట్ పోల్స్ రకరకాలుగా వంగిపోయి ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఏవో వాహనాలు వాటిని ఢీకొట్టినట్లుగా తెలుస్తుంది. అక్కడ మా వ్యాన్ నుంచి వచ్చే వెలుతురు తప్ప కనుచూపు మేరలో ఎటువంటి వెలుతురు కానీ వేరే వాహనం కానీ కనిపించడం లేదు. ఆ ప్రాంతం లోపలికి వెళ్ళే కొద్దీ చెట్లన్నీ వింత వింత రూపాల్లో ఉన్నాయి. ఎదురుగా కాస్త దూరంలో నలుగురు మనుషులు నడుచుకుంటూ వెళుతున్నట్లుగా కనిపిస్తుంది. మా వ్యాన్ వాళ్లను సమీపించింది. వాళ్ళంతా ఒకే కుటుంబంలా ఉన్నారు. ఒక మగ మనిషి, ఒక ఆడ మనిషి, ఇద్దరు పిల్లలు. చూస్తుండగానే మా వ్యాన్ వాళ్ళని దాటేస్తుంది. కానీ వాళ్ళు కనీసం మా వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయారు. నేను వాళ్ళనే గమనిస్తున్నాను. ఇంత రాత్రివేళ చీకట్లో చేతిలో కనీసం టార్చ్ కూడా లేకుండా వెళ్తున్న వాళ్ళని చూసి మాకు ఆశ్చర్యం వేసింది. వేగంగా వెళుతున్న మా వ్యాన్ ఉన్న పళంగా వేగం తగ్గింది. ఒక్కసారిగా మేమంతా బాలువైపు చూశాము. వాడు తన చేతిని చూపిస్తూ ఎదురుగా చూడమన్నట్లుగా సైగ చేశాడు.
అటువైపు చూసిన మాకు మరుక్షణం చెమటలు పట్టేశాయి. ఎదురుగా కొద్ది నిమిషాల క్రితం మమ్మల్ని దాటి వెళ్ళిన అదే కుటుంబం. ఇది ఎలా సాధ్యం? మా కళ్ళను మేము నమ్మలేకపోతున్నాం. మెల్లగా మాలో భయం మొదలైంది. మరలా వాళ్ళు మమ్మల్ని దాటి వెళ్ళిపోయారు. బాలు స్టీరింగ్ పట్టుకొని వణికిపోతున్నాడు. నేను కాస్త బాలుకి ధైర్యం చెప్పాను. ఎందుకైనా మంచిది, వ్యాన్ని నెమ్మదిగా పోనీయమని చెప్పాను. ఇంకాస్త దూరం వెళ్ళినా మాకు రోడ్డు మధ్యలో వంగి ఉన్న ఒక చెట్టు కొమ్మ నుంచి రెండు కాళ్ళు వ్రేలాడుతూ కనిపించాయి. అంతే, ఇక మాకు అర్థమైపోయింది, ఇవన్నీ ఏవో గాలి సూచనలు అని, మనల్ని ఏదో గాలి వెంటాడుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాన్ ఆపొద్దని వేగంగా పోనిమ్మని చెప్పాను. వేగంగా వెళుతున్న వ్యాన్ ఇంతలో క్యాబిన్ పై నుంచి రెండు చేతులు వేలాడుతూ కనిపించాయి. అంతే, మరుక్షణం బాలు పెద్ద కేక పెట్టి వ్యాన్ సడన్ బ్రేక్ వేశాడు. ఇక మా పని అయిపోయింది అని మాకు అర్థమైంది. ఇంతలో ఆగిపోయిన మా వ్యాన్ చుట్టూ ఆ కుటుంబం తిరగడం చూసిన మేము హడలిపోయి మా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఒక్క క్షణం అలా ఉండిపోయాము. వ్యాన్ చుట్టూ తిరుగుతున్న ఆ దెయ్యాలు ఆ వ్యాన్ని ఇష్టం వచ్చినట్లు బాదుతూ కుదిపేస్తున్నాయి. మేము మాత్రం వ్యాన్ డోర్ ఓపెన్ చేయకుండా భయంతో అలానే ఉండిపోయాము. ఆ దెయ్యాలు వ్యాన్ బయట చాలా బీభత్సం చేస్తున్నాయి. కానీ వ్యాన్ క్యాబిన్లోకి వచ్చే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. అవన్నీ చూస్తూ బాలు కొంచెం ధైర్యం తెచ్చుకొని వ్యాన్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. వ్యాన్ ముందుకు కదులుతున్నా అవి మా వ్యాన్ని వెంటాడుతున్నాయి. మేము ముందుకు వెళుతున్న కొద్దీ ఎదురుగా ఉన్న ప్రతి చెట్టు మీద ఏదో ఒక భయంకరమైన ఆకారం కనిపిస్తుంది. క్యాబిన్లో ఉన్న మా అందరికీ నరాలలోని రక్తం స్తంభించినట్లుగా బిగుసుకుపోయాం. డ్రైవర్ వైపు అద్దం మీద వేలాడుతున్న చేతుల నుండి నెత్తుటి ధారలు అద్దంపై పడుతున్నాయి. అది చూసిన బాలు హడలిపోయి వ్యాన్ ఎలా డ్రైవ్ చేస్తున్నాడో వాడికే తెలియడం లేదు. కానీ వ్యాన్ మాత్రం ఆపడం లేదు. ఇక మా జీవితాల్లో ఇది ముగింపు దశ అని మాకు అర్థమైపోయింది. ఇంతలో మా వెనుక నుండి ఏదో వాహనం వస్తున్నట్లుగా వెలుతురు కనిపిస్తుంది. కొద్ది క్షణాల్లోనే అది మమ్మల్ని చేరుకుంది. అది ఒక కారు. చూస్తుండగానే అది మమ్మల్ని దాటుకొని వెళ్ళి ఒక చెట్టును గుద్ది పల్టీలు కొట్టింది. అందులో నుండి మానవ శరీరాలు చల్లాచెదురుగా ఎగిరిపడ్డాయి. అవి అన్నీ నెత్తుటి ముద్దల్లాగా మారి మా వ్యాన్కి ఎదురుగా రావడం చూసిన మేమంతా భయభ్రాంతులకు గురి అయ్యాము. కొద్దిసేపట్లో ఆ ప్రాంతాన్ని దాటేయబోతున్నాం. అంతే, ఆ అద్దం మీద వ్రేలాడుతున్న చేతులు కానీ నెత్తురు కానీ లేవు. తుడిచిపెట్టినట్లుగా మాయమైపోయాయి. మా వ్యాన్ చుట్టూ పరిగెడుతున్న దెయ్యాలు అన్నీ ఉన్నపళంగా మాయమయ్యాయి.
నా ప్రక్కనే కూర్చున్న వెంకీ కృష్ణలు మూసిన కళ్ళు తెరవకుండా వణికిపోతున్నారు. ఇంతలో మా వ్యాన్ ఆ ప్రాంతాన్ని దాటేసింది. బాలు కొంత తేరుకుని వ్యాన్ని కొద్ది దూరంలో పోనిచ్చి ఒక సెంటర్లో ఆపాడు. నేను కృష్ణ వెంకీలకి కాస్త ధైర్యం చెప్పి క్రిందకు దిగాము. అయినా ఇంకా మా శరీరాల్లో వణుకు తగ్గలేదు. మాకు కాస్త దూరంలో రోడ్డుకు ప్రక్కగా ఉన్న ఒక బడ్డీ కొట్టు కనిపించింది. అందరం అక్కడికి వెళ్ళాము. అందులో ఒక పెద్ద ఆయన ఉంటే ఆయన్ని నాలుగు వాటర్ బాటిల్స్ అడిగి తీసుకుని క్షణాల్లో ఖాళీ చేశాం. మా పరిస్థితి చూసిన పెద్ద ఆయన ఏమైంది బాబు అని మమ్మల్ని ప్రశ్నించడంతో జరిగిందంతా ఆయనకు చెప్పాం. అదంతా విన్న ఆయన, అది చాలా ప్రమాదకరమైన ప్రదేశం నాయన, అక్కడ చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాల్లో చనిపోయిన వారందరూ ప్రేతాలుగా మారి ఆ దారిలో ఒంటరిగా వచ్చే వాహనాల్లో ప్రయాణించే వాళ్లను భయభ్రాంతులకు గురి చేస్తాయి. అటువంటి ప్రదేశం నుండి ప్రాణాలతో బయటపడ్డారు అంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి అని అంటుండగానే నా జేబులో నుండి ఏదో తడిగా అనిపించడంతో ఏమిటా అని బయటికి తీసి చూడగా పూజారి గారు ఇచ్చిన నిమ్మకాయ అత్యంత దారుణంగా కుళ్ళిపోయి ఉండడం చూసి నా మతిపోయింది. అది చూసిన పెద్దాయన, ఇదన్నమాట మీరు బయటపడడానికి కారణం అని అన్నప్పుడు ఇది ఉండడం వల్ల బయట మాత్రం మమ్మల్ని ఎంత భయభ్రాంతికి గురి చేసినా క్యాబిన్లోకి మాత్రం రాలేకపోయాయి అని నాకు అర్థమైంది. అక్కడి నుండి వెనుతిరిగి మా వ్యాన్ దగ్గరికి వస్తున్నా. ముగ్గురు వ్యాన్ ఎక్కేశాము. నేను మాత్రం ఆదమరుపుగా ఆ ప్రాంతం వైపు తిరిగి చూశాను. ఆ క్షణం నాకు గుండె జల్లుమంది. ఎదురుగా ఆ నాలుగు దెయ్యాలు నా వైపే చూస్తున్నాయి. ఈ కథను నా మిత్రుడైన శ్రీకాంత్ ద్వారా నేను తెలుసుకున్నాను. నాకు మీ అందరూ ఇచ్చే ప్రతి లైక్ ఒక మోటివేషన్లా ఉంటుంది. షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Until then, bye.